హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో తొలి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు, ఈ తిథి ఎప్పటి వరకు, దీని విశిష్టత, ఇంకా ఉపవాసం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు అస్సలు చేయకూడని ఒక పని అదేంటో కూడా ఈ వీడియోలో చూసేద్దాం. హిందువుల పండుగలకి తొలిమెట్టు ఈ తొలి ఏకాదశి. అంటే ఈ తొలి ఏకాదశితోనే మన పండుగలన్నీ ప్రారంభమవుతాయి. వరుసగా వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దీపావళి, దసరా, కార్తీక మాసం ఇలా అన్ని పండుగలు ఈ తొలి ఏకాదశి పండుగలతోనే మొదలవుతుంది. హిందూ సాంప్రదాయంలో ఈ తొలి ఏకాదశికి విశేష స్థానం ఉందండి. ఈ తొలి ఏకాదశికి అనేక పేర్లు. శయన ఏకాదశి, పేలాల పండుగ, ఇంకా హరివాసనం అని కూడా అంటారు. సాధారణంగా ఒక్క సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి. ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ శుద్ధ ఏకాదశినే తొలి ఏకాదశి అంటారు. అయితే శ్రీ మహావిష్ణువు యోగనిద్రకు వెళ్ళే సమయాన్ని ఆషాఢ శుద్ధ ఏకాదశి లేదా శయన ఏకాదశి అంటారు. పండుగలన్నీ ఈ ఏకాదశితోనే ప్రారంభమవుతాయి కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అంటారు. ఇలా శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై సుమారు నాలుగు నెలలు పాటు శయనించి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి, అదే కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు మేల్కొంటారు. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాసంగా వివరిస్తారు. కొందరు ఈ నాలుగు మాసాలలో చాతుర్మాస దీక్షలను కూడా చేపడతారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తొలి ఏకాదశి తిథి జూలై ఐదు శనివారం సాయంకాలం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు మొదలై జూలై ఆరవ తేదీ ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాలతో ముగియనుంది. మన హిందూ ధర్మం ప్రకారం తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథినే మనం పరిగణిస్తాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తొలి ఏకాదశి మనం జూలై ఆరవ తేదీ ఆదివారం జరుపుకోవాలి. ఇక పూజా సమయాల వివరాలకు వస్తే ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపల పూజ చేసుకోవాలండి. ఒకవేళ సాయంత్రం పూజ చేసుకోవాలనుకున్నట్లయితే ఆరు గంటల పైన, సాయంత్రం ఆరు గంటల పైన పూజ చేసుకోవాలి. ఎందుకంటే మనకి నాలుగున్నర ఆరు రాహుకాలం ఉంది కదా, అందుకే. దేవాలయాల సందర్శనానికి సమయంతో పని లేదండి, మీరు ఏ సమయంలో అయినా దర్శించుకోవచ్చు. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీ మహావిష్ణువుకి పిండి దీపం పెట్టాలి. అలాగే పేలాల పిండిని నైవేద్యంగా పెట్టాలి. పేలాల పిండి అని ఎందుకు అంటున్నానంటే ఇందాక తొలి ఏకాదశిని మనం పేలాల పండుగ అని కూడా అంటామని చెప్పాం కదా, అందుకు పేలాల పిండినైతే నైవేద్యంగా తీసుకోవాలి. ఈ విశేషమైన తొలి ఏకాదశి పర్వదినాన పేలాల పిండిని తినడం ఒక ఆనవాయితీగా వస్తుంది. దీని వెనుక పౌరాణిక ఇంకా ఆరోగ్యపరమైన కారణాలు కూడా ఉన్నాయి. మొదట పౌరాణిక కారణం తెలుసుకుందాం. ఈరోజు పేలాల పిండిని తినడం ద్వారా పూర్వీకులను స్మరించుకున్నట్లవుతుందని, వారి ఆశీస్సులు లభిస్తాయని నమ్ముతారు. ఇక ఆరోగ్యపరమైన కారణం ఏంటంటే, తొలి ఏకాదశి వచ్చే సమయానికి గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. ఈ కాలంలో వాతావరణ పరిస్థితులలో కూడా మార్పులు వస్తాయి కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుందట. పైగా ఉపవాసం తరువాత తీసుకునే ఆహారం సాత్వికంగా, సులభంగా జీర్ణమయ్యేదిగా ఉండాలి. పేలాల పిండి తేలికగా అరిగి తక్షణ శక్తినిచ్చే ఆహారం. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఇందులో విశేషం ఏంటంటే మనకుండే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఇంకా వీటన్నిటినీ కలిపి పని చేయించే ఒక మనస్సు. ఈ పదకొండు ఇంద్రియాలు ఏకోన్ముఖంగా శ్రద్ధతో శ్రీ మహావిష్ణువుని స్మరించే సమయమే ఈ ఏకాదశి పండుగ. ఏకాదశిని పూజలా అయినా చేసుకోవచ్చు, లేదా వ్రతంలా అయినా కూడా చేసుకోవచ్చు. ఉపవాసం చేసేవారైతే అంటే ఏకాదశికి ముందు వచ్చే దశమి తిథి రాత్రి నుంచి ఉపవాసం అనేది స్టార్ట్ చేయాలి. ఆరోగ్యం సహకరించని వారు సాత్వికాహారం ఏదైనా తీసుకోవచ్చండి. ముందు రోజు రాత్రి ఏకాదశి తిథి నాడంతా ఉపవాసం ఉండి ఈ ఏకాదశిన మరీ కటిక ఉపవాసం ఉండవలసిన అవసరం లేదండి. పాలు పండ్లు తీసుకోవచ్చు. ఇలా ద్వాదశి తెల్లవారుజామున పూజ చేసుకుని నైవేద్యం పుచ్చుకుని ఈ ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఎంతో పవిత్రమైన, ఎంతో మహిమాన్వితమైన ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని కనుక ఆచరిస్తే అశ్వమేధ యాగం అరవై వేల సంవత్సరాల తపస్సు చేసినంత పుణ్యఫలం లభిస్తుందని మన హిందూ పురాణాలు తెలియజేస్తున్నాయి. ఉపవాసం అనేది ఎలా చేసినా ఒక్కటి గుర్తుంచుకోండి, ఉపవాసం అంటే మనం దేవుడికి దగ్గరగా ఉండడం. మనం దేవుడికి ఎంత దగ్గరగా ఉంటామో అదే అసలు ఉపవాసం. ఇక తొలి ఏకాదశి నాడు అస్సలు చేయకూడని ఆ పని ఏంటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి పర్వదినాన తులసి ఆకులు ఎట్టి పరిస్థితులలో కోయరాదు. ఎందుకంటే ఈ రోజున తులసి ఆకులు కోయడం అశుభంగా భావిస్తారు. తులసి విష్ణువుకు అత్యంత ప్రియమైనది. అందుకే దీనిని విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. ఈరోజు తులసి మొక్కను తాకడం లేదా ఆకులు కోయడం తప్పకుండా మానేయాలి. పూజకు తులసి ఆకులు అవసరమవుతాయి కాబట్టి ఒకరోజు ముందుగానే వాటిని కోసి సిద్ధం చేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. See you in my next video.